కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. దయచేసి మీరు కృప చూపెట్టండి ప్రభువా. ఈ ఉదయకాలమందు నన్నును వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరిపైన మీ కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. దినం దినం లోకము నాశనం వైపు బహువేగంగా పరిగెడుతూ ఉంది స్వామి. నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చిన మీరు ప్రభ మా కొరకు ప్రాణం పెట్టారు తండ్రి. ఆ సువార్తని ఈ ప్రపంచానికి తెలియజెప్పటానికి తండ్రి మీలాంటి మనసు కలిగిన బిడ్డల్ని దయచేసి లేపండి ప్రభా. అనేకుల్ని బలపరచండి స్వామి. కోట్ల కొలది సేవకులు ఉంటున్నారు ప్రభా. వారి హృదయాలలో భారాన్ని పెంచుమని ప్రార్థిస్తున్నాను. ప్రతి వారి గుండె మండాలి స్వామి. నశించిపోతున్న ఆత్మల పట్ల ప్రతి వారు కూడా శ్రద్ధ కలిగి పనిచేయటానికి కృప దయచేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను తండ్రి. సేవకులు చేస్తున్న పరిచర్య నిజంగా నశించిపోతున్న వారిని రక్షించటానికా లేక మరొక్కదానికానని వివేచించి పనిచేయటానికి ప్రతి వారికి మీరు నేర్పించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండవ రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని నేను రెండు రోజుల నుండి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎలీషా ప్రవక్త మరణకరమైన రోగంతో పీడితుడై ఉన్నాడు అనని, అనగా ఎంత పెద్ద భక్తుడైనా ఎంత భక్తిహీనుడైనా రోగం అనేది సర్వసాధారణమైనది. చాలా పర్యాలు భక్తులకు ఎందుకు రోగాలు వస్తాయి అని అంటారు. ఆ విషయాన్ని గురించి నేను మీతో మాట్లాడుతూ వచ్చాను. అయితే ఎలీషా ప్రవక్త రోగము చేత పీడితుడై ఉన్నప్పుడు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అతని యొద్దకు వచ్చి అతని చూచి కన్నీరు విడుచుచు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులు నీవే అని ఏడ్చాడు. ప్రియులరా, ఎలీషా ప్రవక్త రోగపీడితుడుగా ఉన్నప్పుడు మరణానికి ఆయన సమీపస్తుడుగా ఉన్నాడని తెలిసిన తరువాత ఇజ్రాయేలు రాజైన యోవాషు అతని దగ్గరికి వచ్చి, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి రథాలు రౌతులు నీవే అన్నాడు. రాజులు ప్రవక్తల దగ్గరికి వచ్చి ప్రవక్తల యొక్క ఆ పరిస్థితిని చూసి ఏడ్చారు. అప్పుడు మీరు ఆలోచించాలి, ప్రవక్త ఎంత గొప్పవాడో దేశానికి, ప్రవక్త ఎంత అవసరమో దేశానికి. ఈ రోజున దైవ సేవకులు దేశానికి చాలా అవసరం. దేశానికి ప్రవక్తలు ఎంతో ఆ బలం. యెహోయాషు అంటున్నాడు, మీరు ఇజ్రాయేలు వారికి రథములు రౌతులు అని ఏడ్చాడు. అనగా వారు చాలా బలమైన వారని. ఈ రోజున ఎంతోమంది దైవ సేవకులము మనమున్నాం. దైవ సేవకులమైన మనము మన దేశానికి మనము బలముగా ఉన్నామా? మన దేశానికి, మన దేశం మనల్ని చూసి ధైర్యంగా ఉందా? ఆలోచించాలి. దేశం వరకు అవసరం లేదు, కనీసం మనమున్నటువంటి ఆ గ్రామంలో ప్రజలు ఈ దైవ సేవకుడు మాకున్నాడు అనే ధైర్యం కానీ, ఈ దైవ సేవకుడు మాకున్నాడు అనేటటువంటి ఆ ఆలోచన కానీ ఎవరికైనా ఉందా? ప్రియులారా, గమనించాలి. దైవ ఒక ప్రవక్త ఒక దైవ సేవకుడికి ప్రవక్త ఆత్మ ఉండాలి. ప్రవక్తల ఆ రోజున ప్రభువుతో ఎంతో సన్నిహితంగా ఉండేవారు, ప్రజలతో కాదు, ప్రభువుతో ఉండేవారు. ఈ రోజున చాలామంది దైవ సేవకులు ప్రజలతో సన్నిహితంగా ఉన్నారు, కానీ ప్రభువుతో దూరంగా ఉన్నారు. ప్రభువుతో దగ్గరగా ఉండే ప్రతి వ్యక్తిలో ప్రవక్త ఆత్మ ఉంటుంది. ప్రవక్త ఆత్మ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా తామున్నటువంటి గ్రామానికో పట్టణానికో ధైర్యము కలిగించేవారుగా, తామున్న గ్రామానికో పట్టణానికో క్షేమాన్ని కలిగించేవారుగా ఉంటారు. ఆ పట్టణానికి గ్రామానికి ఆ దైవ సేవకుడు బలముగాను గట్టిగాను ఉంటాడు. ఇక్కడ అదే చెప్పబడింది. ఇప్పుడు యెహోయాషు ఇజ్రాయేలు రాజు ప్రవక్త దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ప్రియులారా, రాజు ప్రవక్త దగ్గరికి రావడం ఏంటి ఆలోచించాలి. రాజు బంధువా ప్రవక్త? రాజు తండ్రియా ప్రవక్త? రాజు సోదరుడా ఆ ప్రవక్త? కాదు. అయినా దేశానికి రాజు అయినటువంటి యెహోయాషు ప్రవక్త రోగపీడితుడై మరణావస్థలో ఉన్నాడని చెప్తే ఏడుస్తూ ఉన్నాడు. అంటే రాజు తాను ఎంత కోల్పోతున్నాడో, రాజు తాను ఎంత భయపడుతున్నాడో, ప్రవక్త లేకపోతే నా దేశమేమి, ప్రవక్త లేకపోతే ఈ ప్రజల పరిస్థితి ఏమి అనేటటువంటి గొప్ప భయంతో తాను ఏడుస్తూ ఉన్నాడు. దేశమా, పట్టణమా, గ్రామమా? ఈ రోజున మీ గ్రామంలో ఒక దైవ సేవకుడు ఉన్నాడు అంటే, మీ పట్టణంలో దైవ సేవకులు ఉన్నారు అంటే వారు నిజంగా ఆ గ్రామానికి, ఆ దేశానికి బలం వారు, ధైర్యం వారు. వారు ఉంటే వారు రథము లాంటి, రౌతుల లాంటి గట్టివారు. కాబట్టి ఈ రోజున చాలామంది ఆలోచించాల్సింది, దైవ సేవకులు కూడా మనము ఏదో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తీసుకొని అటు ఇటు తిరుగువారంగా కాకుండా దేవుని యొక్క గ్రంథాన్ని మనం తీసుకొని మనము ప్రవక్తల ఆత్మ కలిగి పనిచేయాలి. ఆ దినమున ప్రవక్తల ఆత్మలు ఒకటి, ప్రభుతో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండేవారు. రెండు, ప్రవక్తలు ఏ ప్రతిఫలమును ఆశించకుండా పనిచేసేవారు. మూడు, ప్రవక్తలు ప్రవక్తల శిష్యులను తయారు చేసేటటువంటి వారు. నాలుగు, ప్రవక్తలు భవిష్యత్తును గూర్చి తెలిసి తామున్న దేశంలో ప్రజలకు కలగబోయే కీడుని, ప్రజల మీదకొచ్చే శత్రు రాజులను గూర్చి తెలియచెప్పేవారు. ఈ రీతిగా ప్రవక్తలు పనిచేస్తూ వచ్చారు. దైవ జనాంగమా, ఈ ఉదయకాలమందు దైవ సేవకులుగా మీరు ఏ ఆత్మ కలిగి ఉన్నారు అంటే, ఆ రోజున ప్రవక్తలకున్న ఆత్మ ప్రతిగా ఈ రోజున పరమ ప్రవక్త అయిన యేసు ప్రభుల వారి యొక్క పరిశుద్ధాత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని ఆత్మచేత మనము నడిపించబడాలి.
దేవుని కృప మన అందరి మీద నిలిచి ఉండి పట్టణానికి క్షేమం కలిగించేవారుగా మనము ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. అందుకు ఎలీషా, నీవు వింటిని బాణములను తీసుకొని తీసుకోమని అతనితో చెప్పినప్పుడు అతడు వింటిని బాణములను తీసుకొన్నాడు. నీ చేయి వింటి మీద ఉంచుమని అతడు ఇశ్రాయేలు రాజుతో చెప్పగా తన చేయి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా చేతులను రాజు చేతుల మీద వేసి అని వాక్యం సెలవిస్తుంది. ప్రవక్త ఇజ్రాయేలు రాజుతో ఈ రీతిగా చెప్పాడు, బాణాలను వింటిని తీసుకోమని చెప్పి ఆయన ఇజ్రాయేలు రాజు చేతి మీద ప్రవక్త చేతిని ఉంచాడు. వింటున్న దైవ జనాంగమా, ఆలోచించాలి. బాణాలని విసిరేది ఇజ్రాయేలు రాజైన యెహోయాషైనా అయితే ఆ వింటిని విసిరే చేతి మీద ఎలీషా ప్రవక్త చేతిని ఉంచాడు. నన్ను గమనించాలి. శత్రువుతో పోరాడేది నీవే అయినా పోరాడటానికి నీ చేతులను బలపరచవలసింది పరమ ఎలీషా అయిన యేసు ప్రభుల వారు. ప్రియులారా, గమనించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యిర్మీయా ప్రవక్తతో ప్రభు మాట్లాడి వెళ్ళి ప్రజలకు చెప్పమని అంటే, అయ్యో నేను బాలుడను, నేను వెళ్ళి చెబితే ఎవరు వింటారు అన్నాడు. అప్పుడు ప్రభువు ఈ రీతిగా చెప్పాడు, నీ నోట నా మాట ఉంచుతాను, అది కట్టుటకు, తరువాత నాటుటకు, పెరికివేయటానికి, పడగొట్టటానికి నీ మాట పనిచేస్తుందని చెప్పాడు. ప్రభు ప్రవక్త నోట మాట పెట్టాడు. బైబిల్లో ప్రభుల వారి రీతిగా చెప్పాడు, నేనెవరిని పంపుదును అని అన్నప్పుడు యెషయా ప్రవక్త, ప్రభువా నేనున్నాను, నన్ను పంపండి అంటే, అప్పుడు దేవుని సింహాసనం వద్ద నుండి కారు చిచ్చు తీసుకొని వచ్చి దూత అతని నోటి మీద పెట్టి, ఇది నీకు తగినది అని చెప్పాడు.
అప్పుడు ప్రవక్తని దేవుడు తన పని కొరకై సిద్ధపరిచి పంపాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజున దేవుని సేవ చేసే మన చేతి మీద దేవుని చేయి ఉందా? మన నోట ఆయన మాట ఉందా? మన పెదవులకు ఆయన ఆత్మ అగ్ని తాకిడి ఉందా? ఆలోచించండి. అప్పుడే మనము ప్రజల పక్షంగా యుద్ధం చేసి శత్రువులను ఓడించి ప్రజలకు విజయాన్ని సంపాదించి పెట్టగలం. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. పదహారో వచనం పూర్తయ్యాది.